తిరుమల శ్రీవారి దర్శనార్థం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మంగళవారం రాత్రి తిరుమల చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంట చేరుకున్న రామ్ చరణ్ అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో తిరుమల చేరుకున్నారు.
అన్నా, మేము కిందకే రామ్మా.
ఆయనతో పాటు భార్య ఉపాసన, కుమార్తె క్లికార ఉన్నారు.
కిందకి రాము, ఒక క్షణం నిలబడితే చాలు.
తిరుమలలో మెగా అభిమానులు రామ్ చరణ్ కు ఘనంగా స్వాగతం పలికారు. కాగా బుధవారం రామ్ చరణ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకొనున్నారు.
అన్న, మీరు కొద్దిగా సైడ్ వచ్చాడు, నాకు ఫోటో రాదు నా మళ్ళీ.
Sir sir 1 minute sir, please sir, sir 1 minute sir, sir 1 minute sir. జరగరా అన్న,
గురు గురు
sir 1 minute sir, please sir.
Side రండి సార్.
మమ్మల్ని లాగద్దు మీరు, మీరు అటు చూసుకోండి. మాకేంది మీరు చెప్పేది? చెప్తాను కదా, మమ్మల్ని లాగద్దని.
జరగండి జరగండి, సైడ్ దారి వదలండి.
హ్యాపీ బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే అన్న.
అన్నా, కెమెరా ఉంది, జాగ్రత్త.